హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశము తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. దేహమునకు మూల కారణము అజ్ఞానమే. ఈ దేహము రావడానికి మూల కారణము ఏమిటి? దీనికి మొట్టమొదటి స్థానము అజ్ఞానమే. అజ్ఞానము నుండి అవివేకము ప్రారంభమవుతుంది. అహంకారము నుండి ద్వేషము ప్రారంభమవుతుంది. ఈ అవివేకము నుండి అహంకారము వస్తుంది. ఈ ద్వేషము నుండి రాగము ఉద్భవిస్తుంది. రాగము చేతనే కర్మలాచరిస్తున్నారు. కర్మాచరణము వలనే దేహము లభిస్తున్నది. కనుక ఈ దేహమునకు మూల కారణము అజ్ఞానమే. అజ్ఞానమనగా ఏమిటి? సత్యమును అసత్యముగా, అసత్యమును సత్యముగా భావించటమే అజ్ఞానము. మీకందరికీ తెలుసు, మహాభారతమునందు పాండవాగ్రజుడైన ధర్మజుడు అతి ఉత్తమ స్వరూపుడని గుర్తించి మయుడు అతనికి రాజసూయయాగ సమయమున ఒక పెద్ద భవనమును నిర్మించి ఇచ్చాడు. దానినే మయసభ అన్నారు. మయసభ యొక్క చిత్రం ఏమంటే, నీరు ఉన్న చోట నీరు లేనట్లుగా, నీరు లేని ప్రదేశములో నీరు ఉండినట్లుగా కనబడుతుంది. ఎక్కడ ద్వారము లేదో అక్కడ ద్వారము ఉండినట్లుగా కనబడుతుంది. ద్వారము ఉండినప్పుడు ద్వారము లేనట్లుగా కనబడుతుంది. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు కనిపించటమే ఈ మయసభ యొక్క మహత్తు. ఈ చిత్రమైన మందిరమును దర్శించే నిమిత్తమై దుర్యోధనుడు అందులోనికి ప్రవేశించాడు. అక్కడ ఒక కొలను కనబడింది. జలము ఉన్నది కదా అని అతడు వస్త్రములను పైకెత్తి పట్టుకుని ప్రవేశించాడు. కానీ అందులో జలము లేదు. కొంచెం దూరం పోయేసరికి జలము ఉండినా లేనట్లుగా కనిపించింది. చాలా వేగముగా అహంకారముగా పోతూ ఆ గుంటలో పడ్డాడు. నిజానికి ఈ మయసభ ఏమిటి? ఈ విశ్వమే ఒక పెద్ద మయసభ. దుర్యోధన దుశ్శాసనులే మన రాగ ద్వేషములు. దుశ్శాసనమనగా శాసనములను ఉల్లంఘించేవాడు అని అర్థము. అతనికి శాసనమే లేదు. శాసనములు లేకుండా ప్రవర్తించటము వలననే అతనికి అన్ని అవమానములు సంభవించాయి.
తన శక్తి సామర్థ్యములను దుర్వినియోగం చేసినవాడే దుర్యోధనుడు. ప్రతి మానవుని యందు కూడా ఈ దుర్యోధన దుశ్శాసనులు ఉంటున్నారు. మనకు జీవితంలో కొన్ని నిబంధనలు ఉంటున్నాయి. వానిని మనము అనుసరించినప్పుడే సరైన శాంతి భద్రతలను పొందుతాము. ఓం శ్రీ సాయిరామ్.